బేతంచెర్లలో గణేష్ నిమజ్జనంలో డీజే సౌండ్ నిషేధం. బేతంచెర్ల నగర పంచాయతీ కార్యాలయంలో పట్టణంలోని సంబంధిత అధికారులు, గణేష్ కేంద్ర కమిటీ సభ్యులు మరియు గణేష్ మండప నిర్వాహకులతో మంగళవారం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నగర పంచాయతీ కమిషనర్ రమేష్ బాబు అధ్యక్షతన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో chairman Chalam Reddy, MRO Nagamani, CI Venkateswararao, deputy MPDO Mallikarjuna, current AD Madhusudan Reddy, కేంద్ర గణేష్ కమిటీ అధ్యక్షుడు గౌరు హుసేన్ రెడ్డి, రాష్ట్ర స్థాయి గణేష్ ఉత్సవ కార్యవర్గ సభ్యుడు బుగ్గన చంద్రమౌళీశ్వర రెడ్డితో పాటుగా అధిక సంఖ్యలో గణేష్ మండప నిర్వాహకులు హాజరయ్యారు. ఈ సమావేశంలో కేంద్ర కమిటీ అధికారుల సూచనల మేరకు ఈ సంవత్సరం గణేష్ నిమజ్జనంలో డీజే నిషేధించడం జరిగిందని స్పష్టం చేశారు. గణేష్ నిమజ్జనం రోజున డీజే లేకుండా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సమావేశంలో పాల్గొన్న గణేష్ మండప నిర్వాహకులు, కేంద్ర కమిటీ సభ్యులు డీజే నిషేధ నిర్ణయానికి అంగీకారం తెలిపారు. డీజే వల్ల వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఇబ్బందులు పడుతున్నారని, హార్ట్అటాక్ వంటి సమస్యలు ఎదురవుతున్నాయని, అందరి సహకారంతో ఈ సంవత్సరం సాంస్కృతిక కార్యక్రమాలతో వినాయక నిమజ్జన కార్యక్రమాలు జరుపుకుందామని పిలుపునిచ్చారు. గణేష్ మండపాల వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలను అధికారులు వివరించారు.
ఈ పద్ధతిలో ఉత్సవాలు జరగడం లేదా అనేక రకాల విమర్శలను పెద్దవాళ్ళు ఎదుర్కోవడం జరిగింది. మరి దానికి డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఇచ్చిన సూచనల మేరకు మనం కూడా ఇవన్నీ ఆలోచన చేసి ఇప్పుడు ఉండేటువంటి యువతను సరైనటువంటి మార్గంలో నడిపించే విధంగా మనము ఒక కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే తప్ప ఈ ఉత్సవాలు భవిష్యత్తులో ఇలాగే కొనసాగడానికి అవకాశం ఉండదనేటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ డీజే సిస్టమ్ ఏవైతే వచ్చిన తర్వాత నిజంగా కూడా ఉత్సవం సరైన ఈ డీజేలకు సంబంధించి ఈ వివిధ వికృత రూపాలకు సంబంధించినటువంటి కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ సాంస్కృతిక కార్యక్రమాలతోనే మనం ఉత్సవాలు నిర్వహించుకోవాలి. ఆ రకంగా ఈ 3 రోజులు మండపాల దగ్గర పూజలు కానీ వ్యవహారకాలు కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా నిర్వహించాలి. పండగ అంటే ఇలా ఉండాలి అనేటువంటి భావన వచ్చే విధంగా మనం కార్యక్రమాలను నిర్వహించాలనేటువంటి మండలీలకు ఇప్పుడే సూచనలు ఇవ్వడం జరిగింది ఆల్రెడీ.
సూచనలన్నీ అందరూ పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత సార్ చెప్పారు ఇందాక, మన నిమజ్జనం ఘాటి దగ్గర మీరు చేసే కార్యక్రమం నిజంగానే చాలా అద్భుతం. అలాగే అన్నగారు కూడా చెప్పారు, అక్కడ ఏదో మేము ల్యాండ్ కూడా అలాట్ చేశామని గతంలో. ఒకసారి ఇప్పుడు ఈ కార్యక్రమం అయిన తర్వాత అక్కడికి వెళ్దాము, అది కూడా చూస్తాము. దానికి కావాల్సిన ఏర్పాట్లు ఏ విధంగా చేస్తే బాగుంటుందో తప్పకుండా మేము ఆలోచించుకొని ముందుకు వెళ్తాము. అలాగే మీరు కూడా మాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆగటం, ఎగరటం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఎవరు కూడా దాన్ని, అది పండగలా ఉండదు. దానికి వీధిలో పెట్టి చేసుకోవడం ఎందుకు, అదేదో మన ఇంట్లో చేసుకో.
నుండి, వరంగల్ నుండి ఒక డీజే రెంట్ ఎంతంటే 1,60,000 అంట. ఒక డీజేకి ఒక రోజుకి రెంట్ 1,60,000. అది అసలు ఏమైతుంది? దేనికి సంకేతం? మనం సాంస్కృతిక కార్యక్రమాలు అంటే వందల సంఖ్యలో ఉంటాయి. మనకేం 1 or 2 కాదు మనం చేయాలంటే.
పెట్టండి, ఇంకా టైం ఉంది మనకి, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా కూడా 10 డేస్ ఉంది. ఈ 10 డేస్ నేర్చుకునేదానికి సరిపోతుంది, టైం సఫిషియెంట్ ఉంది. ఖచ్చితంగా చేయండి. దయచేసి ఇది ఒక్కటి మాత్రం మీరు అడిగే ఇక్కడ ఉండే వాళ్ళు కానీ, మండల ప్రజలు కానీ, టౌన్ ప్రజలు కానీ ఏమడిగినా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున 100% సహకరిస్తాం. ఈ విషయంలో మాత్రం మీరు తప్పకుండా సహకరించాల్సిందే, దీనికి వేరే ఆప్షన్ లేదు. మీరు ఖచ్చితంగా నో డీజే, దానికి మాత్రం మీరు సహకరించాల్సిందే, తప్పదు.
ఇక సార్ చెప్తున్నారు డీజే గురించి. మనం కొన్ని దాదాపుగా ఒక 3-4 ఏళ్ళ నుండి మనం అనుకుంటూనే ఉన్నాము డీజేను అని చెప్పేసి. కానీ యువతనైతే మనం ఏం చేయలేము. వారంతా రోడ్డు మీదకి రావాలంటే ఉండే ఒకే ఒకటి ఏదంటే ఆ డీజే. డీజే తప్ప వేరేది ఏం లేదు. డీజే ఉంటేనే యువత రోడ్డు మీదకి వస్తున్నారు. కొంతవరకు సిఏ గారు లాస్ట్ టైం కూడా కొంతవరకు మనం దీన్ని తగ్గించాలని చూసినాము. ఈ సంవత్సరం కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు. మా బేతంచెర్ల వాసులుగా మేము కోరుకునేది ఏమంటే అవి కొంత మీరు కూడా చూసుకొని పోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అంటే మనకు జరిగేటివి ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా చేసుకునే పండుగలు రెండండి. ఒకటి పీర్ల పండగ. పీర్ల పండగలో మొత్తం అన్ని కులాలు కలుస్తాయి. వినాయక నిమజ్జనంలో కూడా కొందరు ఉండొచ్చు ముస్లింలు, కాకపోతే ముస్లిం యువకులు కూడా చాలామంది దీంట్లో ఈ నిమజ్జనంలో ఉంటారు. కాబట్టి కొంతవరకు యువతను కూడా చూసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. ఒక్కసారి మీరు పరిశీలించండి అని చెప్పేసి మేము చెప్తున్నాము.
గౌరవ చైర్మన్ గారికి కూడా స్మాల్ రిక్వెస్ట్. శతాబ్ది ఉత్సవాలు ఈ సంవత్సరం 100 సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా ఈ సంవత్సరం కన్నా మేము బ్యాన్ చేస్తాం. నెక్స్ట్ సంవత్సరం ఎవరంటే ఈ సంవత్సరం మటుకు యువతను కూడా సహకరించాలి. నువ్వు యువతను ప్రేరించేందుకు కూడా నేను కూడా సంతోషిస్తాను. కాకపోతే శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి దయచేసి ఈ యొక్క మన్ననను మీరు కూడా మన్నించి మన గౌరవాన్ని కాపాడుకుందాం. ఈ యొక్క అవకాశం పెద్దలకు కూడా ఇది హేమమైన చర్య అవుతుంది. పెద్దలు తీసుకునే నిర్ణయాన్ని కూడా కట్టుబడి ఉండకుంటే పిల్లలు తప్పుదోవల పడకుండా నడచడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు కూడా మా మన్ననను మన్నించాలని మేము కోరుతున్నాం.
నేను డీజే పెట్టమని చెప్పడం లేదండి, మీరు అదే అర్థం చేసుకోండి.
కొంచెం ఎగ్జామ్షన్ అడుగుతున్నారు కాబట్టి
నేను డీజే పెట్టండి అని నేను చెప్పడం లేదు.
అంటే కొంచెం ఉత్సాహం
నేనేమంటే యువత ఉత్సాహంగా ఉంటారు, కొంచెం చూసుకోండి సార్ వాళ్ళని అని చెప్పి చెప్తున్నాను అంతవరకే.
Right
డీజేకు నేను కూడా వ్యతిరేకినే, 100% చెప్తున్నాను.
right right thank you, thank you, thank you Gopalakrishna.
Chairman గారు క్లారిటీ ఇచ్చినారు. వాస్తవానికి నేనే మాట్లాడదాం అనుకున్నా, మోహన్ మైక్ తీసుకున్నాడు, ఆయన క్లారిటీ ఇచ్చినాడు, విన్నారు కదా. నేను చెప్పేది డీజే కోసం కాదు, పండగ రోజు యువత కొంత ఉత్సాహంతో కేరింతలు గెంతులు చిన్న చిన్న అల్లర్లు ఉంటాయి. దాని విషయంలో యువతని మీరు దుబారాగా మాట్లాడడము, ఇంకా ఇంకో రకంగా వాళ్ళు హర్ట్ అయ్యేటట్టు చేయొద్దు అని చెప్పి చెప్తున్నారు. డీజేల విషయంలో no DJ, there is no compromise, గుర్తుపెట్టుకోండి. Thank you.
షాపులు బంద్ చేయవలసిందిగా గతంలో కూడా కోరినాము. ఇది ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో కూడా ఈ మన గణేష్ కేంద్ర సమితి నుండి వినతిపత్రం ఇచ్చాము. అలాగే నంద్యాల స్థాయిలో కూడా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ఇక్కడ బేతంచెర్ల మండల స్థాయిలో ఎంఆర్ఓ గారికి, అలాగే సిఐ గారికి అబ్కారీ శాఖ ద్వారా నిమజ్జనం రోజు ఖచ్చితంగా వైన్ షాపులు బంద్ చేయవలసిందిగా కేంద్ర సమితి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ సమావేశంలో కేంద్ర సభ్యులు నాగేశ్వర్ రెడ్డి, మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి, వీరారెడ్డి, ఈశ్వర్ రెడ్డి, గాజుల హరికృష్ణ, బేతంచెర్ల పట్టణంలోని ఆయా కాలనీలో గణేష్ మండపాలను నిర్వాహకుల సభ్యులు పాల్గొన్నారు. అందరి ఆమోదంతో ఈ సంవత్సరం డీజే నిషేధించడం జరిగిందని అందరూ సహకరించాలని కోరారు.